మనం ఎంతగానో అభిమానించే అందాల హీరోయిన్ పెళ్లి చేసుకోబోతుందంటేనే మన గుండె తరుక్కుపోతుంది. అలాంటిది ఒకటి కాదు రెండుసార్లు పెళ్లిళ్ళు చేసుకుని మన ముందే ముద్దులు పెట్టుకుంటే ఎలా ఉంటుంది? కడుపు రగిలిపోదా? సరిగ్గా ఇప్పుడు టాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఫ్యాన్స్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇంతకీ ఎవరా హీరోయిన్, ఆమె ఎందుకు రెండుసార్లు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది వంటి విషయాలు తెలియాలంటే మా ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను శైలజ, నేను లోకల్ వంటి బ్యూటిఫుల్ లవ్ స్టోరీస్తో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన అలనాటి పున్నమనాగు నటి మేనక ఒక్కగానొక్క కూతురు కీర్తి సురేష్ ఫస్ట్ మూవీతోనే యూత్లో మంచి క్రేజ్ సంపాదించింది. దీంతో ఈ హీరోయిన్ మూవీస్ కోసం తెలుగు ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురుచూడటం స్టార్ట్ చేశారు. ఒకవేళ తెలుగులో ఈ యంగ్ హీరోయిన్ సినిమాలు రాకపోతే ఆమె తమిళ పాటలు చూసి సంతోషించేవారు. అంతలా ఈ హీరోయిన్ తక్కువ టైంలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించింది. దీంతో ఈ హీరోయిన్కి మన తెలుగు డైరెక్టర్లు పెద్ద పెద్ద స్టార్ హీరోల సరసన నటించే అవకాశంతో పాటు ఫీమేల్ సెంట్రిక్ మూవీస్ అయిన కథల్లో సైతం మెయిన్ లీడ్గా నటించే అదృష్టాన్ని కల్పించారు. వాటిని కూడా కీర్తి సరిగ్గా సద్వినియోగం చేసుకుని స్టార్ హీరోయిన్ రేంజ్కి వెళ్ళిపోయింది. ఇలా అంతా బాగానే ఉందని ఆమె ఫ్యాన్స్ అనుకునే సమయానికి సరిగ్గా దీపావళి రోజున తన బాయ్ ఫ్రెండ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం చేసి ఆమె అభిమానుల హృదయాలు ముక్కలయ్యేలా చేసింది. దాంతో ఎవరా బాయ్ ఫ్రెండ్, అతను హీరోనా, ప్రొడ్యూసరా లేక డైరెక్టరా, అసలు మన కీర్తికి అతనికి ఎలా పరిచయం ఏర్పడింది అనే ప్రశ్నలు అందరిలోనూ ఉత్పన్నమయ్యాయి. నిజం చెప్పాలంటే మన కీర్తికి ఈ కొచ్చి కుర్రాడు కేవలం బాయ్ ఫ్రెండ్ మాత్రమే కాదు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా. కీర్తి మరియు ఆంటోనీలు చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో అలాగే ఒకే కాలేజీలోనూ చదువుకున్నారు. స్కూల్ డేస్లో ఫ్రెండ్గా ఉన్న ఈ జంట కాలేజీ డేస్లో లవర్స్గా మారారు. అయితే ఎప్పుడైతే వీరి చదువులు ఫినిష్ అయ్యాయో అప్పుడు ఆంటోనీ తన తండ్రి గారి వ్యాపారాలు చూసుకోవడానికి దుబాయ్కి వెళ్ళిపోయాడు. కీర్తి ఏమో వాళ్ళ అమ్మగారి కోరిక మేరకు నటిగా మారింది. ఇలా ఒకరు ఇండియాలోనూ మరొకరు దుబాయ్లో ఉన్నా సరే వీరి మధ్య ప్రేమ అనేది ఏమాత్రం తగ్గలేదు. దీంతో వీరి ప్రేమలోని స్వచ్ఛతను అర్థం చేసుకుని ఇరు కుటుంబాలు తమ మతాలు ఒకటి కాకపోయినా సరే వారికి పెళ్లి చేశారు. అయితే ఈ హీరోయిన్ మాత్రం ఒకసారి కాదు, ఏకంగా రెండుసార్లు యాంటోనీని పెళ్లి చేసుకోవడం జరిగింది. మొన్న డిసెంబర్ 12న గోవాలో హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకోగా సరిగ్గా 3 రోజులకు డిసెంబర్ 15న ఆంటోనీ కోరిక మేరకు క్రైస్తవ పద్ధతిలో మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఆ పెళ్లిలో కీర్తి ఆంటోనీకి లిప్ కిస్ పెడుతూ దిగిన ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ రెండో పెళ్లికి తమిళ హీరో విజయ్ కూడా స్పెషల్ గెస్ట్గా హాజరైనట్లు తెలుస్తుంది. ఇక ఈ హీరోయిన్ ఇలా రెండుసార్లు పెళ్లి చేసుకోవడంపై నెటిజన్లు రకరకాలుగా కమెంట్స్ చేస్తున్నారు. కొందరు ఇందులో పరోక్షంగా సమంత పెళ్లి టాపిక్ తీసుకొస్తూ మొన్ననే ఇలాగే ఓ టాప్ హీరోయిన్ కూడా రెండుసార్లు పెళ్లి చేసుకుంది, అప్పుడు ఏమైందో తెలుసుగా అంటూ కీర్తి ప్రేమ వివాహాన్ని ఎగతాళి చేస్తుంటే, మరికొంతమంది ఆమె పెళ్లి ఆమె ఇష్టం, ఆమె 10 రకాలుగా చేసుకుంటుంది, మధ్యలో మీకెందుకు అంటూ కీర్తికి మద్దతు తెలుపుతున్నారు. ఇలా ఒక పక్క కీర్తి మ్యారేజ్పై నెటిజన్లు రకరకాల జోకులు వేస్తుంటే మరో పక్క హీరో వరుణ్ ధావన్, హన్సిక సమంతలు మాత్రం ఈ నూతన జంట హ్యాపీగా ఉండాలని శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్స్ పెడుతున్నారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.